Welcome to R R ninety nine news. Mancherial జిల్లా వ్యాప్తంగా గత ఐదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో జనజీవనం ఎక్కడికక్కడే స్తంభించిపోయింది. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షాలతో గ్రామంలోని చెరువులు నిండి జలకలను సంతరించుకున్నాయి. కాగా బెల్లంపల్లి నియోజకవర్గంలోని పలు మండలాల్లో వరద నీరు చేరి పత్తి పంటలు నాశనమయ్యాయి. కాసిపేట మండలంలో పత్తి పంటకు ఎలాంటి నష్టం వాటిల్లలేదని మండల వ్యవసాయ అధికారి వందన అన్నారు. ఆమె మాట్లాడుతూ లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడైనా పంట పొలాల్లో నీరు నిల్వ ఉన్నట్లయితే కాలువలు తీసి నీటిని వెళ్లేలా చేయాలన్నారు. ఒకవేళ పత్తి వడలినట్టు కనిపిస్తే ట్రిపుల్ నైన్టీన్ కాపర్ ఆక్సిక్లోరైడ్ మందులు పిచికారీ చేయాలని సూచించారు. మండల వ్యాప్తంగా పన్నెండు వేల ఎకరాల్లో పత్తి పంట వేయగా ఎక్కడ కూడా పంటలకు ఎలాంటి నష్టం జరగలేదన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు వందన, కాసిపేట మండల వ్యవసాయ అధికారి. ఆ, ఈ సీజన్లో మనకి ఏదైతే వర్షాలు కురుస్తున్నాయో ఇప్పుడు దీంతోని మనకి ఎట్లాంటి ప్రాబ్లం లేదు. వాటర్ అయితే ఎక్కడ కూడా ఆగట్లేదు స్టాగ్నేషన్లో. సో కాసిపేటలో, గట్రాపల్లి, సోనాపూర్ సైడ్ ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కనుక వాటర్ స్టాగ్నేషన్ ఉంటే మనం ఛానల్స్ త్రూ కాలువలు తీసుకుని ఆ వాటర్ అనేది బయటకు పంపించేసేయాలి. సో ఈ వాటర్ ఆగటం వల్ల పత్తి కనుక వడలిపోతే దానికి ట్రిపుల్ నైన్టీన్ కానీ కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ యథావిధిగా పత్తి పంట అనేది బ్యాక్ వచ్చేస్తుంది ఆ, వడలిపోయే సిచ్యువేషన్ నుంచి. అదర్వైజ్గా కూడా మండలంలో అంతా ఎవ్రీథింగ్ is good. పన్నెండు వేల ఎకరాలకు పైగా పత్తి అనేది సోయింగ్ జరిగింది, ఇక్కడ వేయడం జరిగింది. పంట అంతా కూడా పర్ఫెక్ట్గా నీట్గా ఉంది.